హై వ్యూవర్స్, నేను గతంలో పలు సందర్భాల్లో చెప్పాను, నేను భారతీయుణ్ణి, నేను ఒక మనిషిని, నేను నమ్మే దైవం పేరు శివుడు. ఓకే, నా అంతరాత్మ సాక్షిగా దేవుడిని ఉండడని నమ్ముతా. దేవుడికి నాకు మధ్యలో వేరెవరు ఎవరిని ఉంచను. ప్రశాంతంగా ఉండాలనుకున్నాను, గుడికి వెళ్తే కాసేపు కూర్చుంటాను. ఇంట్లో రోజు స్నానం చేసిన తర్వాత దండం పెట్టుకుంటాను. ఎప్పుడు ఆందోళన ఉన్నా, భయంగా ఉన్నా మృత్యుంజయ మంత్రం పఠిస్తాను. ఎవరితో మాట్లాడుతున్నప్పుడు ఈ రిలీజియన్ టాపిక్లో టచ్ కూడా చేయను. అండ్ అసలు అక్కడ ఉండను. సభలు, సమావేశాలు, భజనలు అటువంటి వాటికి వెళ్ళను. ఎందుకు చెప్పాను ఇవన్నీ? క్రైస్తవులలో ప్రభువు ఉన్నాడు మా దేవుడు అనుకుంటూ మధ్యలో ప్రభు చెప్పాడంటూ ప్రార్థన చేసి మీ రోగాలు తగ్గిస్తామంటూ పంచదార ఉంటుంది దాన్ని, కొబ్బరి నూనె, ఇక ఆయిల్ ఈ ఆయిల్ అద్దెని ఇదని చేసిన పాస్టర్లు ఎవరైతే ఉన్నారో నమ్మొద్దమ్మా, మోసపోవద్దమ్మా, ప్లీజ్ అమ్మా అని నెత్తినోరు మొత్తుకున్నాను. అలాగే ముస్లింలకు సంబంధించి ప్రపంచమంతా కూడా ఖలిస్తాన్ రాజ్యమే ఉండాలి, ఖలిస్తాన్ కాదు ఖలీఫా రాజ్యం, అంతే ఇస్లామే ఉండాలని చెప్పేసి జిహాద్ పెడితే చెత్తనాకుడు చెర్రైపోతూ ఉంటారు. అండ్ మోర్ ఎవర్ ఆ తాయెత్తులు ఈ తాయెత్తులు కొంతమంది ఇస్తూ ఉంటారు. బ్లైండ్గా ఫాలో అవద్దమ్మా, అల్లాన్ని నమ్మండి, ఆయన చెప్పిన మంచిని ఫాలో అవ్వండి. కమింగ్ టు హిందువులు, ఇక్కడ సనాతన ధర్మాన్ని మీరు ఫాలో అవ్వండి. ఇందాక నేను ఏదైతే ఫాలో అవుతున్నా అదే చెప్తూ ఉంటాను. గుడులకి ఈరోజు వెళ్ళకపోతే ముక్తి దొరకదు, ఈ రోజు వెళ్ళకపోతే పుణ్యం దొరకదు. ఇదిగో ఆ పెద్ద ఆయన వస్తున్నాడు, ఆయన చెప్పే మాటలు వినకపోతే అమ్మో పాపం. ఇంట్లో మొగుడు పిల్లల్ని కూడా వదిలేసి కొంతమంది ఆడవాళ్ళు ఆ గురువు వస్తున్నాడు ఈ గురువు వస్తున్నాడు అని చెప్పేసి ఎగేసుకుని వెళ్తూ ఉంటారు. వీళ్ళందరూ విషయం గతంలో చాలా సందర్భాల్లో చెప్పా, అంత ఫులిష్గా ఉండొద్దు, మూర్ఖంగా ఉండొద్దు, రియాలిటీ ఏంటో తెలుసుకోండి అని. మన సౌత్ ఇండియాలో ఏమో అమాయకులైనటువంటి క్రైస్తవులు ఎక్కువ ఉంటూ ఉంటారు. నార్త్ ఇండియాలోనేమో ఘోరాతి ఘోరమైన అమాయకులు హిందువులు చాలామంది ఉంటారు. ఇక ప్రపంచవ్యాప్తంగా అక్కడక్కడక్కడక్కడ ఈ జిహాదీ బ్యాచ్ ఉంటూనే ఉంటారు. మెయిన్ ఇవే కాబట్టి అవన్నీ చెప్పాను. ఇప్పుడు విషయం ఏంటి, ఈ ఉత్తరప్రదేశ్లో హత్రాస్ జిల్లాలో ఈ సికింద్రాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చే ఏరియాలో ఫుల్రోయ్ అనే ప్రాంతంలో శివారాధన ఉందని చెప్పేసి భోలే బాబాగాడు, ఓపెన్ భోలే బాబాగాడు వాడు సత్సంగ కార్యక్రమం ఉందని చెప్పేసి అనౌన్స్ చేస్తే రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ అన్ని చోట్ల నుంచి వచ్చారు. వాళ్ళు పర్మిషన్ తీసుకుంది 80,000 మందికి, వచ్చింది 2.5 లక్ష. వాడు వేదిక ఎక్కడైతే కట్టాడో ఆ వేదిక పక్కన ఒక కాలువ లాంటిది ఉంది. వర్షాలు కదా, ఆ కాలువ నిండింది. ఆ పక్కనే ఉన్నటువంటి గ్రౌండ్లోకి ఆల్రెడీ వాటర్ వచ్చేసి మొత్తం తడి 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 అయిపోయింది. గంటన్నర సత్సంగ కార్యక్రమం అయిపోయింది. అతను వెళ్ళబోతున్న మూమెంట్లో వాడి పాదధూళి సోకాలి, వాడి పాదాలని టచ్ చేయాలని చెప్పేసి పిచ్చ మొండలు, క్షమించాలి చనిపోయిన వారిని కూడా ఇలా అనకూడదు, బట్ బతుకున్న మారాలని అంటున్నారు. పిచ్చ మండలు, పిచ్చదవులు, మనుషులు అమాయకులు.
వరుసగా గుంపులు గుంపులుగా ఆడుకొచ్చారు. ఈలోపు మొత్తం చిత్ర చిత్రగా ఉంది కదా స్టేజ్ పక్కన, డ్యాన్స్ పక్కన జారి ఒకరి మీద ఒకరు పడ్డారు. ఇదే తేడాగా ఉందిరా బాబు అని చెప్పేసి అక్కడి నుంచి జంప్ అయ్యాడు. ఈ జంప్ అవుతున్న మూమెంట్లో అక్కడ ఎంట్రన్స్ పాయింట్ ఇంకోటి ఉంది, రావటం అటు వెళ్ళటం కూడా అటే. అక్కడ మరలా బయట బండ్లు పెట్టి ఉన్నాయి, అదే చిన్నగా ఉంది, వీడు వెళ్ళాల్సింది అటే. Then అటు నుంచి వెళ్దాం కొంతమంది ట్రై చేశారు, అది ఇరుగ్గా ఉంది. Then అక్కడ పడ్డారు మళ్ళీ ఒకరి మీద ఒకరు. ఇలా నిన్న నేను ఫస్ట్ వీడియో వచ్చినప్పుడు 26 మంది, 23 మంది, నిన్న నైట్కి 116 మంది, ఇప్పుడు వచ్చే అప్డేట్ 121 మంది, ఇంకా పెరిగిద్దని అంటూ ఉన్నారు. ఎంతంటే ఆ ఉత్తరప్రదేశ్లో నేను గతంలో పలు సందర్భాలు చెప్పా, దాన్ని ఒక దేశం కూడా కాదు బాబు, దాన్ని ఒక ప్రత్యేక ఖండం అనాలి. ఆ మనుషుల్లో ఆది మానవులు ఇంకా ఉన్నారనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి అసలు సభ్యత సంస్కారం తెలుసో లేదో తెలియదు, ఏది నిజం అబద్ధమో తెలుసో లేదో తెలియదు, దేవుడు ఎవడో, దేవుడి పేరు చెప్పి బతికేది ఎవడో తెలియదు, అసలు ఎవడు ఏ చెప్తే చేస్తుంటారో అంత పిచ్చోళ్ళు అంటారా బాబు అని చెప్పున్నాను. అందరు కాదు కొందరు తెలుగులో బిందాస్గా బతికేస్తుంటారు, ఎర్రి పప్పలు పిచ్చోళ్ళు ఇదిగో ఇలా చచ్చిపోతూ ఉంటారు. అక్కడ ఆసుపత్రులు సరైన ఫెసిలిటీస్ లేవు, ఆక్సిజన్ మాస్కులు లేవు, బయట కుప్పలు కుప్పలుగా శవాలు, ఎవరేంటో తెలియటంలా, అండ్ బతికున్న వాళ్ళు ట్రీట్మెంట్ అందించడానికి సరైన సౌకర్యాలు లేవు. ఏంటండి అసలు ఇది? మరలా భారతదేశంలో లోక్సభకు సంబంధించి డామినేషన్ ఎవరుండేది ఏంటంటే ఉత్తరప్రదేశ్లోనే ఉంది. ఎందుకంటే 80 లోక్సభ స్థానాలు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి వచ్చింది ఏంటంటే 99 సీట్లు. ఉత్తరప్రదేశ్లో మొత్తం కనుక కొడితే 80 సీట్లు మొత్తం వాళ్ళదే. ఇంకా అఫ్కోర్స్ మొన్న బీజేపీకి తక్కువ వచ్చినలే. కానీ ఇప్పుడు విషయం ఏంటి, దేశాన్ని శాసించే స్థానంలో ఉండి కూడా ఉత్తరప్రదేశ్ ఇప్పటికీ ఆదాయానికి సంబంధించి దేశం దగ్గర ఎక్కువ పట్టుకుంటా ఉంటుంది. మరి డెవలప్మెంట్ వల్ల అన్నప్పుడు మరి యోగి ఆదిత్యనాథ్ వచ్చాక మనం చేస్తున్నా లేదో నాకు ఐడియా లేదు, కానీ చేస్తున్నా అనుకుందాం. ఎంత చేస్తున్నా ఇంకా ఘోరాతి ఘోరంగా గ్రౌండ్ రియాలిటీ ఉంది, ఇంకా మృతులు పెరుగుతారని చెప్పేసి అంటున్నారు. ఇక ఇంత జరిగిందా, కేసు ఎవరి మీద పెట్టారు తెలుసా? ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉన్నారే వాళ్ళ మీద పెట్టారు. వాళ్ళు డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ నుంచి లెటర్ ఏదో తీసుకున్నారట, సబ్ పెడుతున్నాం, వాటర్ ఫుడ్ మొత్తం మేమే పెడతాం, అంతా మేమే చూసుకుంటాం, బయట సెక్యూరిటీ మీరు పెట్టండి, ఇంటర్నల్ మొత్తం మేము చూసుకుంటాం అని. జరిగిన ఇన్సిడెంట్ అంతా లోపల. Then event organiser ఉన్నారో వాళ్ళే తప్పు. ఈ భోలే బాబా గాడు ఉన్నాడే, వీడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, వాడి మీద కేసు పెట్టలేదు, వాడు ఎక్కడున్నాడంటే కూడా తెలియదు. వీడిని ఒకనాడు అఖిలేష్ యాదవ్, ఒకనాడు యూపీ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, అతను పొగిడాడు, దైవాంశ సంభూతుడు అంటూ మనుషుల్ని గొప్పగా మారుస్తాడంటూ పొగిడాడు. ఎందుకంటే వాడి నుంచి కొంత ఫండ్ వచ్చింది, అండ్ వాడు ఎర్రి పప్పలైన భక్తులు ఎవరైతున్నారో వాళ్ళు వీడికి ఓట్లేస్తారు. మన భారతదేశంలో చాలా చోట్ల క్రైస్తవులైనా, ముస్లింలైనా, హిందువులైనా, సిక్కులైనా, బౌద్ధులైనా మీరు ఎక్కడైనా తీసుకోండి, ఒక మతానికి సంబంధించి మత ప్రబోధకుడు కావచ్చు, మతాధిపతి కావచ్చు, పీఠాధిపతి కావచ్చు, ఎవడైనా సరే వాడి మాటలు వినేవాళ్ళు, ఫాలోవర్లు వేలలో లక్షల్లో ఉన్నారంటే వాడి ఎంత దొంగ నా కొడుకైనా, ఎంత లుచ్చ నా కొడుకైనా వాడిని పొగుడుతారు మన పనికి మళ్ళీ సన్నాసి రాజకీయ నాయకులు. అది తెలియక ఇంకా ఇంకా గుంపులు గుంపులు వాడి వెనక పడుతూనే ఉంటారు. అసలు వీడు ఎవరో తెలుసా?
ఎటా, ఉత్తరప్రదేశ్లో ఎటా జిల్లాలో బహదూర్ అనే గ్రామంలో పుట్టాడు. వాళ్ళు వ్యవసాయ కుటుంబం. వాళ్ళ నాన్న చిన్నప్పుడు వ్యవసాయం చేసుకుంటూ బతికాడు. ఆ తర్వాత ఏదో పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్, అలా చేస్తున్న మూమెంట్లోనే ఇంటెలిజెన్స్ బ్యూరోలో కూడా జాబ్ వచ్చింది. అంటే దాన్ని ఏం చెప్పాలి, ప్రమోషన్ టైప్ అనుకోవచ్చు, లేదా డిప్యుటేషన్ టైప్ అనుకోవచ్చు. సో మొత్తానికి అందులో చేస్తున్న మూమెంట్లోనే అసలు నేరాలు ఎవరు చేస్తారు, ఘోరాలు ఎవరు చేస్తారు, దొంగతనాలు ఏంటి, డబ్బు ఏంటి, ప్రజలు ఎవరు నమ్ముతారు మొత్తం తెలుసుకున్నాడు. ఇక ఆ మూమెంట్లో భగవద్గీత చదివాడు, అండ్ మహాభారతం, రామాయణం, మెయిన్ ఇవే కదా, మొత్తం ఉపాసన పెట్టాడు. Then ఉద్యోగం వదిలేసి 26 సంవత్సరాల క్రితం ఊరు వెళ్ళిపోయాడు. ఊరు వెళ్ళిపోయి మరి వాళ్ళ ఆవిడకి ఏం చెప్పాడో, హిప్నటైజ్ చేసాడో మనకు తెలియదు. ఊరు బయట ఒక ఓపెన్ ఏరియాలో చిన్నపాటి గుడిసెలాగా పెట్టి ఆశ్రమంలాగా సెటప్ చేశాడు. ఏంద్రయ్య అంటే, నాకు ఆ శివుడు కనిపించాడు, ప్రజలని ఎలా గొప్పగా మార్చాలేంటో నాకు చెప్పాడు. నాకు ఉద్యోగం జీవితం కాదు, మీ అందరిని మార్చడం నాకు జీవితం, నా అందుకే ఇవన్నీ వదిలేసి వచ్చా అన్నాడు. అప్పట్లో ప్రభుత్వ ఉద్యోగం అంటే అసలు అమ్మ ఓ రేంజ్ అసలు యూపీలో. ప్రభుత్వ ఉద్యోగం వదిలేసి వచ్చాడు, that police, అమ్మో నిజంగా దేవుడు కనిపించాడు అని చెప్పేసి నమ్మారు. చుట్టుపక్కల కొంతమంది ఉంటారు భజన చేసే బ్యాచ్, జగన్ భజన చేసే బ్యాచ్ ఉంటారు, చంద్రబాబు భజన చేసే బ్యాచ్ ఉంటారు, ఇలా కొంతమంది ఉంటారు, ఎవరి దగ్గర చుట్టూతో ఉంటారు. వాళ్ళు ఏంటి, ఏ కాడికి మావాడే గొప్ప, మావాడే గొప్ప, మావాడి దేవుడు అన్నట్టు ఇది చేస్తారు. అలా చేశారు అక్కడ. ఒక నిత్యానందైనా, ఒక డేరా బాబా అయినా, ఒక ఈడైనా, ఎవడైనా సరే మీరు అనుకోండి, నేను తక్కువ చేయను. బెస్ట్ వేలో ఉన్నటువంటి సత్యసాయిబాబా లాంటి వాళ్ళకి కూడా ఆ చుట్టూ ఉండే వాళ్ళు అలా ఉంటారు. సో విషయం ఏంటి, అలా చేస్తున్నారు కదా, నెమ్మదిగా జనాలు పోగొట్టడం మొదటి. ఎలా అంటే ఆ ఉత్తరప్రదేశ్ ఎటా జిల్లా నుంచి వెస్ట్రన్ అంటే పశ్చిమ ఉత్తరప్రదేశ్ ఏరియా, ఉత్తరాఖండ్ ఏరియా, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ, ఇంకా వీడికంటూ ఒక భజన బృందాలు అన్నట్టు, వీడిని అక్కడికి పిలిపించే సత్సంగ కార్యక్రమం అన్నట్టు. వీడు ఏం చెప్తాడంటే ఒకటే, ఒరే బాబు, బ్రతికిన నాళ్ళు మనం పుణ్యం చేసుకుని బతకాల, పాపాలు చేసామనుకో పోతాం, పుణ్యం అనుకో అదే మనల్ని తిరిగి బతికించింది, ఇలా చెప్తూ ఉండేవాడు. దట్టు కాషాయం కడతల హడావుళ్ళు ఏముండవు, హడావుడి అనకూడదేమో, వీడు చేసేది హడావుడి, సింపుల్ సిటీగా అసలు ఉండడు. మొత్తం అసలు వాచ్లు ఏంటి, గాగుల్స్ ఏంటి, వైట్ అండ్ వైట్లు ఏంటి, అసలు హైటెక్ బాబా టైప్. అండ్ మధ్య మధ్యలో వాళ్ళ భార్యను కూడా తీసుకొస్తా ఉంటాడు. ఇంక ఆమె చెప్పిద్దా చెప్పదా నాకు తెలియదు, వీడు చెప్పే మాటలు విని కొండర్రి పప్పులు అయిపోయినటువంటి లక్షల జనాలు ఇంక వీడు ఎక్కడ పెడితే అక్కడికి వస్తారు. ఏ రకంగా ఉచితంగా భోజనం పెడుతున్నారు, అండ్ ఆ ప్రసాద్ ఈ ప్రసాద్ కబుర్లు లైక్ ఇలా, అండ్ వీడు చెప్పే మాటలు అట్రాక్ట్ అవుతున్నారు, మధ్యలో రాజకీయ నాయకులు సపోర్ట్ ఉంటున్నారు. ఇవన్నీ కలగలిపి చివరికి ఏమైందంటే, ఇదిగో నిన్న ఆ రకంగా చనిపోవడం కారణం. ఎలా వాడి పాదధూళి కోసం వెళ్ళి ప్రాణాలు వదిలేరు. ఇట్టంటి పనికి మన చెత్త ముండా కొడుకుల్ని అరెస్ట్ చేయకుండా వీడికి లక్షలాది మంది ఫాలోవర్లు ఉంటే వారికి కనీసం జ్ఞానోదయం వచ్చేలాగా, బుద్ధి వచ్చేలాగా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఉంటే ఏంటన్నట్టు? గతంలో మీలో నన్ను ఎవరో క్వశ్చన్ చేస్తున్నారండి, క్రైస్తవ పాస్టర్లు పక్షవాతం తగ్గించాం, గుండె నొప్పి తగ్గించాం, కాళ్ళు లేని వాళ్ళు కాళ్ళు తెప్పించాం, కళ్ళు తెప్పించాం, రోగాలు నయం చేసాం చెప్పేసి అంటారు కదా, ఆ కబురు నీ కబురు అదని ఇదని, వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టండి అని చెప్పేసి అన్నారు. ఇదిగో ఇప్పుడు ఇక్కడ చూడండి, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే దానికి 10 ఇంతలు 100 ఇంతలు ఈ హిందువుల్లోనూ ఇండియా మొత్తం అటువంటి బ్యాచ్ ఉంటారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి మీద చర్యలు తీసుకున్నారనుకోండి, ఎర్రిపప్పలు అనుకోండి, కొంతమంది ప్రజలు తిరగబడతారు, మా దేవుని ఎలా అన్నారా, మా మఠాధిపతిని ఎలా అన్నారా, అది అన్నారు. అండ్ వీళ్ళు ఉంటే కదా రాజకీయం నడిచేది, వీళ్ళు లేకపోతే రాజకీయం ఏం చేస్తారు? ప్రజలంతా తెలివిగా మీరుతారు కదా. ప్రజలు ఎప్పుడైతే తెలివిగా ఉంటారో జ్ఞానోదయం వచ్చిందో వాళ్ళకి, రాజకీయ నాయకుల ఆటలు సాగవు కదా, ప్రతి రూల్స్ ఫాలో అవ్వాల్సిందే కదా. సో జనాలు ఎర్రి పప్పలుగా ఉంచాలి. ఈ మధ్యలో ఆ డేరా బాబా గాడు, ఇది ఈ సత్సంగ బ్యాచ్, ఇంకా వాళ్ళు వీళ్ళు ఆ కప్పురున్న బ్యాచ్లు, తాయెత్తుల బ్యాచ్లు, ఏ మతమైనా సరే వాళ్ళు ఎంకరేజ్ చేయాలి, జనాలు పిచ్చినా కొడుకులు చేయాలి, ఆడవాళ్ళని చంపాలి, పిల్లల్ని చంపాలి. అదేమంటే అనుకోకుండా జరిగింది, లేదన్నప్పుడు మీరు చర్యలు తీసుకోమని చెప్పి సొల్లు కబుర్లు చెప్పాలి. చాలా చాలా చెప్పాలి, బట్ థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల అవ్వట్లేదు, క్లోజ్ చేస్తున్నా. ఇప్పటికన్నా మారండి. దేవుడు అనేవాడు శాస్త్రం, మీరు అనేవాళ్ళు శాస్త్రం, ఏది పోయేంతవరకు. ఈ మధ్యలో మీ మనస్సాక్షిని నమ్ముకోండి. మీరు జీసస్ నమ్ముతారా? చర్చికి వెళ్ళి కూర్చోండి. హిందువుల గుడికి వెళ్ళి కూర్చోండి. ముస్లింలా దాన్ని మీరు ఎక్కడైనా సరే మా దేవుడు అని అనుకుంటారు కదా, దాన్ని మసీదుకి వెళ్తారా, ఇంట్లోనే కూర్చుంటారు, కూర్చోండి. డైరెక్ట్గా దేవుడితో కమ్యూనికేట్ అవ్వండి. మళ్ళీ అలా చెప్పి పిచ్చిగా మారకండి. నేనేమంటానంటే మీ మత గ్రంథాలు ఏమంటే అవి చదువుకొని మంచిగా ఏమంటే ఫాలో అవ్వండి. మీ చదువు రాదనుకుంటారా, ప్రశాంతంగా కాసేపు దేవుడిని ధ్యానించుకుంటూ కూర్చోండి. అంతేగాని మధ్యలో వాడెవడో ఈడెవడో వస్తే వాడు చెప్పేది వీడు చెప్పేది ఏంటండి అసలు ఇది? సిగ్గేస్తుంది అండ్ చీ అనిపిస్తా ఉంది నాకైతే, ఒక మనిషిగా పుట్టినందుకు, ఇటువంటి మనుషుల మధ్య బతుకుతూ ఉన్నందుకు. ఇన్ కేస్ నేను చెప్పే నిజాలను కూడా అర్థం చేసుకోకుండా పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటున్నందుకు, అది రాజకీయమైనా లేదు ఇటు మతమైనా లేదు మరికొన్ని అంశాలైనా. సినిమాల గురించి నేను చెప్పిన నిజాల విషయంలో నన్ను తిట్టిన వాళ్ళు ఉన్నారు, రాజకీయం గురించి నేను చెప్పిన తిట్టిన వాళ్ళు ఉన్నారు, సామాజిక అంశాల విషయంలో చెప్పిన తిట్టిన వాళ్ళు ఉన్నారు. ఇది రాజకీయం. సో నేనేమంటానంటే నేను చెప్పిన దానిలో ఎంత ప్రాక్టికల్గా చెప్తానంటే దానివల్ల కొంతమంది హర్ట్ అవుతారు, కానీ అందులో నిజం తెలుసుంటే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. ఇది నాకు మెయిన్ ఇంటెన్షన్. కానీ ఇప్పటికైనా అది అర్థం చేసుకోండి. నేను ఏ రోజైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కానీ ఈ వీడియో షేర్ చేయమని అడుగున్నానా? చెప్పలేదు. ఎందుకు? బాగుంటే వాళ్ళే షేర్ చేస్తారులే అని చెప్పేసి. బట్ ఎంత టాప్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న సైతం సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి, కింద సూపర్ thanks చెప్తున్నాను, సూపర్ thanks డబ్బులు ఇవ్వండి, జాయిన్ ఆప్షన్తో నాకు డబ్బులు ఇవ్వండి, రకరకాల. నన్ను ఇప్పుడు అలా చేయలేదు. ఎందుకంటే నేను ఒకటే నమ్ముతా, ధర్మాన్ని నమ్ముతా. నేను చేయాల్సింది చేసుకుంటా పోతే నాకు ఇవ్వాల్సిన దేవుడు ఇస్తాడు. అండ్ మధ్యలో ఉన్నటువంటి ఈ సబ్స్క్రైబ్ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే బెస్ట్ సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం, 10 మందికి చెప్పటం ఇలా చేస్తారనేసి. ఈవెన్ మా ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఉంటారో నాకు తెలియదు. ఎప్పుడైనా వాకింగ్లో కనిపిస్తూ ఉంటే హాయ్ సార్ మీరే కదా అంటారు, సంతోషం, హ్యాపీ. సో వీడియో మెయిన్ ఇంటెన్షన్ మీకు అర్థమైంది కదా.
ఇష్టం వచ్చిన రీతిలో ఏది పడితే చెప్పి నాకంటూ ఫాలోవర్స్ అంటూ, అదిగో ఆ సత్సంగ బ్యాచ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళకంటూ భక్తులు అన్నట్టు, చెత్తనా కూడా రాజకీయ నాయకులు కొంతమంది వాళ్ళకంటూ వాళ్ళ కార్యకర్తలు అంటూ. తప్పండి, పాపమండి, మారండి ఇకనైనా.